మామూలుగా ఉండదు ఎలక్షన్ల కౌంటింగ్. ఇంకా రౌండ్ రౌండ్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామ ఓబులరెడ్డి గారు, ఎర్రగుంట్ల. తొక్కు. ఆశామాషి గారు ఇయ్యాల 16వ జత అయిపోయిన సమయము లేదు మిత్రమా. కొద్దిగా టచ్ కావాలి. అటు చివర, ఇటు చివర. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జాగ్రత్త. కార్డు తీసిన తర్వాత చూసుకోండి, ఎదురు కాడికి పోండి. చేతులు తగలద్దు ప్లీజ్. సాంబార్ పడుతుంది రాజుపాలెం మంట మంటెక్కుతుంది. ఆశామాషి కాదు, రసం సాంబార్లు పడతాయి బయట. జూనియర్ దుబ్బన్న, జూనియర్ రణ పేర్లు కూడా బాగా పెట్టారు. రంగులు కూడా మంచి రంగులు. నల్ల మిరపకాయలు ఘాటు ఎక్కువ.
నో నో
కోర్టులో ఎక్కువ అవుతున్నారన్నా. అదే అన్నా, ఒకసారి కోర్టులో జనాలు కూడా లైన్ల కాడికి పంపించండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 58 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొత్తాన్ని ఎలక్షన్ల కౌంటింగ్ రౌండ్ రౌండ్ కు తగ్గేదిలే నీ యవ్వ. ఏ! కెవ్వు కేక! నా లైన్లో బయటికి పోండి, టెంట్ల కింద పోండి, ఎండలో లేకుండా. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎందుకు చూస్తానంత బా నెట్ బాగా వస్తుందా?
ఆ కోర్టులో ఎవరు తిరగద్దు చెప్తున్నా, పోలీసు వారు మరీ మరీ తెలియజేస్తున్నారు. లైన్ల కాడ ఉండండి కొద్దిగా. లైవ్ ఇచ్చేవాళ్ళు కూడా లైవ్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. చింటూ ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ ఉంది, Khadar bullslovers, అలాగే అయాన్ బుల్ రేసింగ్ కూడా లైవ్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి. కేక, హా, హా, హా.
నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. సిద్ధవటం రామకృష్ణారెడ్డి గారు, చంద్రాయనపల్లి, యాడికి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత రావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ! కేక, హా, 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 హా. సైడ్, సైడ్ రావాలి జనాలు, మధ్యలో తిరగద్దు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి మిత్రమా. బొగ్గుల రామబాబు రెడ్డి గారు, ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వాళ్ళు సున్నం పోసే వాళ్ళు ఏడున్నారు?
నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. ఐదవ జత వారు ఎర్రంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత కూడా రెడీ చేసుకోవాలి. ఉండాలా? ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తగ్గేదిలే నీ యవ్వ. కానీ వెనకాల ఉన్నారు మంచి మంచి మహానుభావులు రామోబుల్లెడ్డి గారు. డాక్టర్స్ అందరూ కూడా సైడ్ లైన్ పోండి, బయటికి లైన్, లైన్ బయటికి పోండి. జూనియర్ దుబ్బన్న, జూనియర్ రానా పేర్లు కూడా ఈ గిత్తలకు తెలియజేయడం జరిగిందండి. వచ్చే సంవత్సరానికి మొత్తం 8 ప్రైజులు అయినాయి ఇప్పటికే. 9 అయితే ఇంకా ఆయన చెప్పినాడు ఒక ఆయన. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 19 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఒకటే రౌండ్ పోయింది, 20 సెకండ్ల మెజార్టీ తగ్గిపోయింది రామరెడ్డి గారు. ఆషామాషి కాదయ్యా. తుక్కు తుక్కే నీ అవ్వ, ఈ పొద్దు తగ్గేదేలా.
పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు మళ్ళీ ముందంజలో కొనసాగుతున్నాయి. పోయాకనా తిప్పినాక పోయాకనా ఏమనుకోవద్దు, బయట ఎన్నైనా వస్తుంది ప్లీజ్. అవకాశం మరి శివనా ఏం బా ఛార్జింగ్ అయిపోతుంది.
అందరూ వాళ్ళే అడ్డం ఎటు వీడియో ఇది.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత కన్నా 39 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది మళ్ళీ మెజార్టీ. వాళ్ళు మాట్లాడుతూ బయట పోయి మాట్లాడండి. ఎదురు తోలేటప్పుడు అడ్డం పోకండి. అసలు కోర్టులో నువ్వేమని అనుకున్నా లైన్ బయటికి పంపించాను, ఓకేనా? ఏమనుకోవద్దు, వాళ్ళు వీళ్ళు అనుకోవద్దు, ఎదురుల వరకు వదిలేయండి. వెళ్ళే రౌండ్ 9 అండి. వాళ్ళ లోపలికి రమ్మనండి, మీరు చెప్తే బయట పోర్లే. పూర్తిగా టచ్ కావాలి ఉన్నది. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సెకండ్ హాఫ్ లో సినిమా అంటే ఇప్పుడు ఉంటది, ఆషామాషి కాదు. 10 నిమిషాల తర్వాతనే కాకెక్కాల్సింది. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. చంద్రాయనపల్లి యాడికి మండలం అనంతపూర్ జిల్లా నుంచి జత రావడం జరిగిందండి. సిద్ధవటం రామకృష్ణారెడ్డి గారు బయలుదేరు వచ్చారు. ఆ జత కూడా రెడీగా వచ్చి కాడి కట్టుకుంటున్నారు, కట్టుకోండి. 4 నిమిషాల సమయం. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి. అటు చివరికి వెళ్లి తిరిగి 52 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. బొగ్గుల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత పోటీలో ఉన్నాయి.
వాడు మొత్తం సార్, వాడు ముందుకు వస్తాను సార్.
వీడియో తీపిచ్చేస్తాను తమ్ముడు.
వాళ్ళు మాకు వీడియో వద్ద ఉన్నారు.
యో మీరు అవలకన్నా వీడియో
వాళ్ళు ముందు రాని సరిపోతుంది సార్ మాకు.
నువ్వు రాబాకరని కొడతాను వస్తున్నాను. నీ వీడియో కూడా మళ్ళీ నేను చెప్తాను. మళ్ళీ పైకి బా పార స్వామి గీత అవతల పోయినా బా తమ్ముడు వెనక్కి బా.
వాడు ముందుకు వస్తాను సార్. ఇంకా యాడికి వాడు సార్ రన్నా
వాళ్ళు చెప్పు నువ్వు సైడ్ పోనా వీడియో చెప్పాలా?
చెప్పినాం ఇన్న కమిటీ వాళ్ళు ఇల్లన్నా ఇల్లే సార్.
అవతల అసిస్టెంట్ పెడుతుంది, అసిస్టెంట్ పంపించాలా?
వాళ్ళు ఏం చేయాలి సార్?
ఒక సైడ్ పోతాడు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకొని 10వ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది, ఒక్కటే రౌండ్ లో పోయింది మెజార్టీ. 3 నిమిషాలు ఉన్నది సమయం. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 180 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే పోతిరెడ్డిపల్లి వారి అకౌంట్ లో ఉండే ఎంగిశెట్టి శ్రీనివాసులు గారి 30,000 రూపాయల కట్ట మీ అకౌంట్ కు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఏమో సాయంత్రం అయిపోయేదాకా అన్ని జతలు అయిపోవాల్సిందే.
ఉండదు కదా బాగుంటుంది. కమిటీ లైవ్ స్వామి మాకు
ప్రస్తుతానికైతే ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వాళ్ళు
మంటెక్కింది ఇంకా
రాకుండా మాకు మాట మూలంగా ఉంటుంది.
మామూలుగానా? సమయం మీకు 2 నిమిషాలు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనక్కబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 180 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారండి. బొగ్గుల రామమోహన్ రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత.
నా వీడియో క్లారిటీ ఎలా ఉంది చెప్పండి అన్న. నచ్చితే లైక్ చేయండి తమ్ముడు.
ఒక్క నిమిషం ఉన్నది సమయం, ఆఖరి నిమిషం. పట్టు బండ టచ్ కావద్దు, ఎద్దు టచ్ అయినా పర్లేదు కానీ బండ టచ్ కాదు. అట్లాగా ఉంటుంది. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 180 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాలి. 12వ రౌండ్ 14 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు, 15 సెకండ్లు. డాక్టర్ అండి ఇప్పుడు పటాల్సినాడు, ఇప్పుడు పటాల్సినాడు, ఏమనుకోదు.
సరేలే, మాట్లాడదాం. ఏముందానే మీకు. సరే సరేలే, నేను పూరా కాంపిటీషన్ పూరా
మూడవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామ ఓబులరెడ్డి గారు, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 3004 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 12 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 13వ రౌండ్ లో 4 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అన్నదాన కార్యక్రమం ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నారు. గ్రామ ప్రజలకు, ఇచ్చేసినటువంటి ఎడ్ల జత యజమానులకు అందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.